Durga, Durga, Durga coffee. Venkaiah coffee పట్రా.
బాబు తీసుకో.
నాన్న నువ్వా? ఎప్పుడొచ్చావు?
అదే నువ్వు దుర్గను కాఫీ అడుగుతున్నప్పుడు వచ్చాను. పాపం దుర్గ ఇంట్లో లేనట్లుంది, తీసుకురాయన.
కాఫీ నువ్వు తీసుకొచ్చావా?
రోజు మీ అమ్మ కాఫీ చేసేవటం బాగా అలవాటైపోయింది, అందుకే చేశా. అవి తీసుకో.
నాన్న నేను ఇంటికి వద్దాం అనుకున్నాను, మొన్న గోపి కనిపించి.
అయితే మేము ఇంకా గుర్తున్నాం అనమాట. చాలా సంతోషం నాయన.
అబ్బబ్బా, బజార్ పనంటే తల తిరిగిపోతుంది. ఓ మావయ్య గారా, ఎప్పుడొచ్చారు? కాఫీ తీసుకున్నారా?
అయిపోయింది.
ఆ నేను స్నానం చేసి వస్తాను, కాస్త ఫ్రెష్గా ఉంటుంది. ఆ మళ్ళీ మర్చిపోతానేమో, ఆ శంకర్లాల్ సేటుకి ఆరు వేలు ఇవ్వాలి. వాడేదో పెద్ద కొంప మునిగిపోయేట్టు రోడ్డు మీద కారాపి మరీ గొడవ చేశాడు. ముందెళ్ళి ఆ పనేదో కాస్త చూడండి. ఆ ఇంకో విషయం, మా ఫ్రెండ్స్ అంతా కలిసి పాండిచేరి టూర్ ఏర్పాటు చేసుకున్నాం. ఎంత? Only five days. మీరు ఇల్లు అది చాలా జాగ్రత్తగా చూడాలి. ఇంట్లో కాస్ట్లీ సామాన్లు అవి ఎక్కువగా ఉన్నాయి. మరి నేను ఇంట్లో లేను కదా అని మీరు ఊరి మీద తిరుగుతారేమో అన్నట్టు. ఇంకో ముఖ్యమైన విషయం, నా కుక్కలు, వీటిని చాలా జాగ్రత్తగా చూడాలి. టైం టైంకి పాలు అది ఇవ్వాలి. నేను ఇప్పుడు స్నానం చేసి వస్తాను.
నాన్న అమ్మ బాగుందా?
మీ అమ్మ బాగానే ఉంది నాయన. అయినా ఎలా ఉంటే మాత్రం నువ్వు చేయగలిగింది ఏముంది? ఈ ఇంటిని కుక్కల్ని బాగా చూసుకోవాలి కదా. బాగా కాపలాకాయి. వస్తా.
నేను కళాఖండాల విషయం గురించి మాట్లాడడానికి కాదు ఇప్పుడు వచ్చింది, అంతకన్నా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మీ హైదరాబాదు ప్రోగ్రాంకి నా డబ్బు ఐదు వేల రూపాయలు మదుపు పెట్టాను. అలాగే విశాఖపట్నానికి ఐదు వేల రూపాయలు మళ్ళీ నా డబ్బు ఎక్స్ట్రా ఖర్చు అయింది. మొన్న బెజవాడలో పదివేల రూపాయలైంది.
ఆ మూడు ప్రోగ్రామ్స్ జరగలేదు కదండి,
జరిగినా జరగకపోయినా నా డబ్బు ఖర్చు అయిందిగా.
ఇప్పుడేమంటారు?
డబ్బు మదుపు పెట్టిన వాడు ఏమంటాడు? నా అప్పు తీర్చమంటాను.
ఇప్పుడు మా దగ్గర అంత డబ్బు లేదు.
త్వరలో వస్తుందని నమ్మకం కూడా లేదు.
<laughs> భలేవారే, నన్ను కోర్టుకెళ్ళమని జోక్ చేస్తున్నారా ఏమిటి?
కోర్టుకు వెళ్తారా?
మరేం చేయమంటారో మీరే చెప్పండి.
ఏం బెదిరిస్తున్నారా?
ఎంత మాట! నా తదుపరి కార్యక్రమాన్ని తమకి మనవి చేసుకుంటున్నాను. మళ్ళీ నాలుగు రోజుల్లో వస్తాను. నా డబ్బు నాకు రెడీగా ఉంచండి. సెలవా మరి? <laughs> ఓ.
గోపి,
నాన్న, ఇదేనా రావటం? గీత, నాన్నగారు ఫోన్ చేస్తారు, త్వరగా వంట చేయి.
పని మనిషి అంట్లు కడిగి ఇప్పుడే వెళ్ళిపోయిందండి.
నిన్ను చూసిపోదామని వచ్చాను, చూశాను, కడుపు నిండిపోయింది.